మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి, మైకి వినాను. మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో.
మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను.
మీరు వారి వలె ఏం చేయొద్దన్నాడు? ఉండకుడి. ఎవరు వారు? ఎక్కడున్నారు వారు అంటే ఆ పై వచనాలు చదివితే కొంతమంది సమూహాన్ని గురించి యేసు ప్రభువారు మాట్లాడారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం, ఆరవ అధ్యాయం, ఏడో అధ్యాయం, ఈ మూడు అధ్యాయాలను కలిపి ఏమని పిలుస్తారు బైబిల్లో? కొండ మీది ప్రసంగం అని పిలుస్తారు. వింట వింటున్నారు అందరూ? వినపడుతుందా? ఎవరు మాట్లాడడం లేదు. ఐదు ఆరు అధ్యాయాలు, ఐదు ఆరు ఏడు అధ్యాయాలు ఏమని పిలుస్తారు బైబిల్లో? మత్తయి సువార్త కొండ మీద ప్రసంగం, సెర్మన్ ఆన్ the mount. ఆరో అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి యేసు ప్రభువారు చాలా ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడారు. అందులో ఐదవ వచనం నుండి మనం చదివితే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వల్లే మీరు ఏం చేయకండి, ఉండవద్దు. ప్రార్థన చేసేటప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. ఏం చేస్తారంటే వేషధారులు మనుష్యులకు కనబడవలనని సమాజ మందిరములోనూ వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టం. వారు తమ ఫలము పొంది ఉన్నారని మీతో చెప్పుచున్నాను. మీరు వేషధారుల వలె ఉండకండి. Do not be like hypocrites. చాలామంది వేషధారుల వలె అంటే యేసు ప్రభు వారు సమాజ మందిరంలో ప్రార్థన చేయొద్దని కానీ, వీధి మూలల్లో నిలబడి ప్రార్థన చేయొద్దు అని కానీ చెప్పట్లేదు ఆయన. అలా అనంటే మనం ఏ ఒక్కరు మందిరాల్లో కానీ లేదా వెళ్ళేటప్పుడు ఆ వీధుల్లో కానీ ప్రార్థన చేయడానికి అవకాశం ఉండుండేది కాదు. కానీ ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, నీవు చేస్తున్న ప్రార్థన వెనుకాల నీ మోటివ్ ఏంటి, నీ ఉద్దేశం ఏంటని దేవుడు చూస్తాడు. ప్రజలు మన యొక్క కార్యాలను చూస్తారు, మన యాక్షన్స్ని చూస్తారు, మన డీడ్స్ని చూస్తారు. కానీ దేవుడు వాటి వెనుక ఉన్న ఉద్దేశాన్ని చూస్తాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇది మంచైనా చెడైనా, నువ్వు చేసే ఏ పనైనా సరే నువ్వు చేసే పనిని ప్రపంచం చూస్తుంది, కానీ ఆ మోటివ్ అంటే ఎందుకు చేస్తున్నావు అనేది దేవుడు చూస్తాడు. ఎలా చేస్తున్నావు అనేది ప్రపంచం చూస్తుంది, కానీ ఎందుకు చేస్తున్నావు అనేది దేవుడు చూస్తాడు. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకో. నువ్వు ఏ పని చేసినా ఎవరి కోసం చేస్తున్నావు, ఎందు నిమిత్తం చేస్తున్నావు అనేది నీ మనసులో సరైన ఉద్దేశం నీకు ఉండాలి. ఆ ఉద్దేశం రాంగ్ అయితే నీవు చేసే మంచి పనులైనా వాటి వల్ల నీకు ప్రయోజనం లేదు. చెడు ఉద్దేశంతో చేసే మంచి పనులు కూడా కొన్ని సందర్భాల్లో ఇబ్బందులకు నెట్టేస్తాయి. జాగ్రత్త సుమ.
ప్రపంచంలో కొంతమంది మంచి పనులు చేసేవారిగానే ఉంటారు, కానీ ఆ ఆ మంచి పనులు వెనుక కూడా కొంతమందికి ఏ ఉద్దేశాలు ఉంటాయి? చెడు ఉద్దేశాలు ఉంటాయి, చెడు ఉద్దేశాలు ఉంటాయి. నీ ఉద్దేశాలు ఎలా ఉన్నాయి? నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? దేవుడు చూస్తున్నాడు. వేషధారుల వలె మీరు ఉండకండి, వారు మనుష్యులకు కనబడవలననే ప్రార్థన చేస్తారు. కానీ ప్రభువారు ఇక్కడ రహస్య ప్రార్థనను కూడా ప్రోత్సహిస్తున్నాడు. ఆయన మీరు ప్రార్థన చేయాలనుకున్నప్పుడు మీ తలుపు వేసి రహస్యమందున మీ తండ్రికి మీరు ఏం చేయండి? ప్రార్థన చేయండి. ఆయన మీకు ప్రతిఫలం ఇస్తున్నాడు. కేవలం మనుషులు చూడాలనే భక్తి, మనుషులు మెచ్చుకోవాలనే భక్తి, మనుషులు కనబడాలనే భక్తి, అది ప్రార్థన కావచ్చు, వాక్యం కావచ్చు, పాటలు కావచ్చు, మరేదైనా కావచ్చు. నీ స్థితిగతులు ఎలా ఉన్నాయో పరిశీలన చేయాలి. నేను ఒకసారి ఒక పట్టణంలో వాకింగ్ చెప్పడానికి వెళ్ళాను. వెళ్తే చాలా చక్కగా వాక్యం వింటున్నారు ప్రజలందరూ, పిన్ డ్రాప్ సైలెన్స్గా. ఒక ఆయన స్టేజ్ మీదకి వచ్చాడు, చిన్న కెమెరా పట్టుకుని. ఎంత ఉందో కెమెరా, కింద నుండి తీయచ్చు కదా ఫోటోలు, తీలే. స్టేజ్కి ఎక్కేసాడు. ఎక్కేసి కింద పడి మీద పడి ఫోటోలు తీసేస్తున్నాడు అయ్యగారు. అందరూ డిస్టర్బ్ అవుతున్నారు, ఈయన ఎందుకు ఇలా చేస్తున్నాడు? మెసేజ్ పవర్ఫుల్గా వెళ్తుంది, సందేశం వెళ్తుంటే వచ్చి అటు పడిపోతున్నాడు, ఇటు పడిపోతున్నాడు, అడ్డు వచ్చేస్తున్నాడు, అడ్డు వచ్చేసి ఓ ఫోటో. ఇప్పుడు ఎవరు తీయమన్నారని నేను అన్ని ఫోటోలు అక్కడ అందరికీ కనబడాలి. మనం పని చేసామంటే ఎలా ఉండాలా, మొత్తం అందరూ నోటీస్ చేయాలన్నట్టుగా. నేను చెప్పాను, రేపు పొద్దున్న నువ్వు స్టేజ్ ఎక్కడానికి లేదు, ఎక్కద్దు నువ్వు. నువ్వు చేసే పని ఏంటో కానీ ఆ పని వలన చెప్పండి ప్రయోజనం ఎంత వస్తుందో తెలియదు, కానీ నువ్వు మాత్రం డిస్టర్బెన్స్గా ఉన్నావు, అందరినీ ఇబ్బంది పెట్టే వ్యక్తిగా ఉన్నావు. వాక్యం జరుగుతున్నప్పుడు, వాక్యం ప్రవాహంలో వెళ్తున్నప్పుడు అంత అవసరం ఏముంది ఫోటోలు? కావాలంటే కింద నుండి తీ, లేదంటావా మీటింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడ రమ్మంటావు చెప్పు, వస్తాను నేను చక్కగా ఫోటోలు తీసుకుని నీకు ఎన్ని కావాలని. మనుష్యులకు కనబడవలనని. ఒకసారి ఓ ప్రాంతానికి అట్లనే వాక్యం చెప్పడానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కొన్ని వేల మంది ప్రజలు మీటింగ్కి వచ్చి ఉన్నారు. ఓ ప్రాంతంలో ఓ పెద్ద ఆయన ఉన్నారండి, మనకు ఏదన్నా ఆయనకి ఇవ్వకపోతే మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుందండి అంటే, సరే ప్రార్థన ఇవ్వండి, మెసేజ్ ముందు ప్రార్థన ఇవ్వండి అన్నారు. వచ్చాడు, మెసేజ్ ముందు ప్రార్థన కానీ మైక్ పట్టుకున్నాడు, కళ్ళు మూసుకుని, ప్రభువా నీవు ఆది కాండమునున్న దేవుడు నాయనా అన్నాడు. అప్పుడు నాకు అర్థమైపోయింది, నేను ప్రకటన దాకా వదిలేలేడని. ఆది కాండం మొదలెట్టాడంటే మళ్ళీ ఎక్కడ దాకా రావాలా? ప్రకటన రాక రావాలా. చేశాడు ప్రార్థన మొత్తం, బైబిల్లో ఆయనకి ఎన్ని వచనాలు తెలుసు మొత్తం చెప్పేశాడు. ఆ తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో తను తాను ఏం చేస్తున్నాడు, పోగొడుకుంటున్నాడు. ప్రభువా మా కుటుంబం గురించి నీకు తెలియదా నాయన? ఆయన తెలిసిన ఆయన అన్నీ, నువ్వు చేయాల్సింది ఏదో చేసే ఇప్పుడు అర్జెంటుగా ప్రార్థన, వాక్యం కోసం ప్రార్థన చేయమంటే మా ఫ్యామిలీ గురించి నీకు తెలియదా అంటే ప్రభువుకు తెలుసు, ఇప్పుడు అక్కడ వాళ్ళందరికీ తెలియాలని ఇప్పుడు అది ప్రాబ్లం అక్కడ. అలా మీరు నమ్మండి, ఇరవై ఐదు నిమిషాలు ప్రార్థన చేశాడు. వాక్యం చెప్పాలి ఇప్పుడు అక్కడ.
అయిపోయిన తర్వాత వాళ్ళ భార్యని అడిగానమ్మా, నీ భర్త గారు ఇరవై ఐదు నిమిషాలు ప్రార్థన నాన్ స్టాప్గా అన్నీ కలిపే చేశాడు, ఇంట్లో ఓ రెండు గంటలు ప్రార్థన చేస్తాడమ్మంటే ఆమంది, సార్ మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు అయింది, నా భర్త ఇంట్లో ప్రార్థన చేయండి ఇప్పుడు దాకా నేను చూడలేదండి అన్న. అయ్యగారు ఇంట్లో చేయడట ప్రార్థన, ఎక్కడ చేస్తాడట చెప్పండి? ఎక్కడ? ఓన్లీ స్టేజ్ మీదే. ప్రార్థనకు నేను వ్యతిరేకం కాదు, చేయాలి, ప్రార్థన చేయాలి. ఇరవై ఐదు నిమిషాలు అంటే రెండు గంటలైనా ప్రార్థన చేయాలి. కానీ ఎక్కడ ఎంతసేపు ప్రార్థన చేయాలో అంతసేపే చెయ్యాలి. ఆ విజ్డమ్ నీకు ఉండాలి, ఆ విజ్డమ్ నీకు ఉండాలి. అంతేగాని మైక్ దొరికింది కదా అని చెప్పి ఇరవై ఐదు నిమిషాలు ప్రార్థన చేసేస్తానంటే మరి తర్వాత వాక్యానికి ఎంతసేపు కావాలి? ముగించే సమయానికి పోలీసు వాళ్ళు వచ్చేసి ఉంటారే, సౌండ్ తగ్గించండి. అన్ని చోట్ల పెద్దగా ప్రతిఘటన ఉంది కానీ క్రైస్తవ సభలకు మాత్రం ముందు వచ్చేసి నిలబడతారు వాళ్ళు, సౌండ్ తగ్గించండి, సౌండ్ తగ్గించండి అని. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరగా మీటింగ్ ముగించాలంటే వాక్యానికి అధిక సమయం కావాలి కదా. ఆ సమయాన్ని మనం స్టీల్ చేయకూడదు, దొంగిలించకూడదనే ఇంగితం ఉండాలి కదా. ఇంతసేపు ప్రార్థన చేసి ఇంట్లో ఎంతసేపు చేస్తారంటే ఇంట్లో అసలు ప్రార్థనే చేయడు. దేవునితో నువ్వు వ్యక్తిగతంగా గడపకపోతే బహిరంగంగా నువ్వు ఏ ఒక్కరిని ప్రభావితం చేయలేవు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ సమయం నువ్వు దేవునితో గడపాలా. ఆయనతో నీ సహవాసం బలంగా ఉన్నప్పుడే అనేక మందిని ప్రభు కోసం నువ్వు ప్రభావితం చేయగలవు. అలా కాకపోతే కేవలం షో ఆఫ్ మాత్రమే అక్కడ ఉంటుంది, కేవలం షో ఆఫ్ మాత్రమే. నాకు ఒక ఆయన తెలుసు, పేరు చెప్పను కానీ ఆయన స్టేజ్ ఎక్కగానే వాకింగ్ చెప్పా అంటే వాకింగ్ చెప్పడు యాభై నిమిషాలు. నేను వేసుకున్న కోట్ ఎంతో తెలుసా అంటాడు ఆయన. వాక్యం చెప్పండి, నేను కట్టుకున్న టై ఎంతో తెలుసా, నా చేతుకున్న వాచ్ ఎంతో తెలుసా. మరి ఇవన్నీ చెప్పడానికి నిన్ను పిలిచేవాడు వాక్యం చెప్పండి అంటే చెప్పడట, అయ్యే చెప్తాడట. సేవకులు కొంతమంది ఇలాగే ఉన్నారు ఈ రోజుల్లో. దేవుని వాక్యాన్ని ఉన్నదన్నట్టుగా సువార్త సత్యాన్ని ప్రకటించే సేవకుల కోసం మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అలాంటి సేవకులను దేవుడు లేవనెత్తుడుగా ప్రార్థన చేయాలి. మీరు వేషధారుల వలె ఉండకండి. పైకి ఒకలా లోపల ఒకలా ఉండే జీవితం మీకొద్దు. ఆధ్యాత్మిక జీవితంలో పటిష్టంగా దేవుడు మెచ్చే భక్తి, ఆయన మెచ్చే భక్తి నీలో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కొన్ని కొన్నిసార్లు ఎవరెవరినో చూసి కొంతమంది వేషధారితనంలో బ్రతుకుతూ ఉంటారు, వేషం వేసుకోవడం. ఒకసారి ఆ ప్రాంతంలో ఒక ఆయనకి చక్కని పావురాలు ఉన్నాయట. వాటిని రోజు గింజలేసి పెంచుతున్నాడు. ఆ పావురాలు చక్కగా ఆరోగ్యవంతంగా ఎదుగుతుంటే దూరంగా ఒక చెట్టు మీద నుండి కాకి చూసిందట. మనకెవరు ఇలా ట్రీట్మెంట్ ఇవ్వరే, మనకెవరు ఇలాంటి భోజనం పెట్టరే, మనకెవరు ఇలా నూకలేసేవాళ్ళు లేరే, కాకులన్నీ పోగు చేసి ఒకసారి కాకులన్నీ పెంచుకుంటున్నాను అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా భూమి మీద? ఎవరు లేరే. అయితే నేను కూడా అలాంటి ప్రివిలేజెస్ అన్ని ఎంజాయ్ చేయాలంటే ఏం చేయాలని ఆలోచన చేసి ఎవరో మీలాంటి వాళ్ళు మొత్తం వంటంతా చేసిన తర్వాత కట్టెల పొయ్యి మీద ఆ బూడిద వస్తే ఒక చోట వేస్తే ఈ కాకి వెళ్ళి మొత్తం బూడిదలో దొర్లేసిందంట.
దొర్లేగానే బూడిదంతా అంటుకుందేమో, ఈ నల్ల కాకి కాస్త ఎలా తయారైంది? ఒక గ్రే పిజిన్లా తయారైంది. పావురం లాంటి రూపంలా తయారైపోయి మెల్లగా వచ్చేసి పావురాల్లో కలిసిపోయిందట. కలిసిపోగానే అప్పుడు అనుకుంటుంది, అమ్మయ్య నేను కూడా పావురాల్లో కలిసిపోయాను, ఇక్కడ నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి ఆ పావురాలతో కలిసి ఉంటా ఉంది. ఈ రైతు ఆ పావురాలకి నూకలు వేస్తుంటే అవి చాలా చక్కగా తింటాయి పావురాలు, కంగారు పడవు. ఆ వేసిన నూకలను చాలా పొలైట్గా చక్కగా తింటూ ఉంటే కాకి తినే విధానం ఎలా ఉంటుందో తెలుసా? చాలా స్పీడ్గా ఉంటుంది. అది తింటా ఉంటే చల్లా చెదిరైపోతుంటారు నూకలన్నీ. అంటే ఇదంతా మనకే కావాలి, త్వరగా ఫినిష్ చేసేయాలని ఉద్దేశం ఉన్నప్పుడు దాన్ని అక్కడ తేడా వచ్చేసింది. ఈ రైతు గమనిస్తున్నాడు, ఇది ఎవరో కొత్త పక్షి మన పక్షుల్లోకి వచ్చేసింది, మన పావురాల్లోకి వచ్చింది, దీని నడవడే దీని నడక వేరుగా ఉంది, దీని యాక్షన్స్ వేరుగా ఉన్నాయి, ఇది తినే విధానం వేరుగా ఉందని పరిశీలన చేస్తానే ఉన్నాడు. ఈ లోపల జరిగింది ఏంటంటే, ఆకాశంలో గ్రద్ద ఒక ఎలుకను, చచ్చిపోయిన ఎలుకను తీసుకెళ్తూ అది వదిలిపెట్టేస్తే అది వచ్చి సరాసరి అంత దూరంలో పడగానే ఈ కాకి ఎక్కడ లేని సువాసన వచ్చేసింది. చచ్చిపోయిన ఆ ఎలుకలు వాసన ఎలా ఉంటుంది మనం సహించలేం, కానీ కాకి చాలా ఇష్టం ఆ వాసన. అది రాగానే ఒకసారి చూసింది, ఎవడికి కావాలి ఇవన్నీ అని చెప్పి వెంటనే ఏం చేసింది చెప్పండి? ఆ స్థితిలో దాని ఒరిజినాలిటీ బయటకు వచ్చింది. అప్పటిదాకా పావురాల్లో కలిసిపోయే ఉన్నట్టుంది, కానీ ఎప్పుడైతే ఆ ఎలుక పడిందో పైనుండి దాని దగ్గరికి పరిగెట్టేసింది ఆ చచ్చిపోయిన ఎలుక కోసం. చాలాసార్లు కొంతమంది క్రైస్తవులు కూడా అంతే, సంఘంతో కలిసిపోయో దేవుని ప్రజలతో కలిసిపోయో వారు కూడా భక్తిపరులమని లేదా విశ్వాసులమని పిలిపించేసుకోవాలని చాలా ప్రయత్నం చేస్తారు. కానీ ఎప్పుడైతే నీ జీవితంలో ఒక్కొక్క పరిధి ఒక్కొక్క సందర్భం వస్తుందో, ఒక్కొక్క సమయం వస్తుందో, అక్కడ నీ ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తూ ఉంది. నీలో ఇంకా మార్పు రాలేదు, నువ్వు ఇంకా మార్పు చెందలేదు, రక్షణానుభవం నిన్ను రాలేదు, కానీ వేషధారిగానే బ్రతికేస్తున్నావు. నీ తల్లిని సంతోషపరచాలనో, నీ తండ్రిని సంతోషపరచాలనో, లేదా నీ భార్యని సంతోషపెట్టాలనో, లేదా సమాజం నిన్ను క్రైస్తవుడిగా గుర్తించాలనో ఒకవేళ నువ్వు వేషధారితనంగా బ్రతికేస్తున్నావేమో. కానీ దేవుడి రోజున కోరుతున్నాడు, మీరు వేషధారుల వలె ఉండకండి. వారు ప్రార్థన చేసేయడం మనుషులు కనబడాలని చేస్తున్నారు, కానీ మీరు రహస్యం మీ తండ్రికి ప్రార్థన చేయండి, అప్పుడు ఆయన మీకు ప్రతిఫలం ఇస్తారు. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. శిష్యులు అడిగారు, ప్రభువా ఎలా ప్రార్థన చేయాలంటే ఆ క్రింద వచ్చిన మీరు ఇంటికి వెళ్తారు చెబితే ఆయనకు ప్రార్థన చేయడం ఏంటో యేసుక్రీస్తు ప్రభు వారికి నేర్పించారు. మీరు ఎలాగూ ప్రార్థన చేయండి, పరలోకమందున మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక.
Our Father in heaven, hallowed be thy name. నీ నామం పరిశుద్ధపరచబడును గాక. ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, ఆయన నామం ఆయన నామం ఏమైనా అపవిత్రం అయిపోయిందంటే పరిశుద్ధపరచబడాలని ఎందుకు ప్రార్థన చేశారంటే, మన జీవితాల ద్వారా యేసయ్య నామానికి ఏం రావాలా? ఘనత రావాలా. అది దేవునికి ఆలోచన. నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక. Focusing on the kingdom of God. నీ చిత్తం పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. కొంతమంది ప్రార్థనా విధానం ఎలా ఉంటుందంటే, ప్రభువా మా దేశంలో నీ చిత్తాన్ని నెరవేర్చిన ఆయన, మా రాష్ట్రంలో నీ చిత్తాన్ని నెరవేర్చిన ఆయన, మా జిల్లాలో నీ చిత్తాన్ని నెరవేర్చిన ఆయన, మరి నీ జీవితంలో ఏంటమ్మా సంగతి అంటే, నాది వదిలేండి సార్, దేశంలో మాత్రం ఎవరి చిత్తం నెరవేర్చబడాలి? దేవుని చిత్తం. దేశంలో దేవుని చిత్తం జరగాలని కోరుకోరు నీవు, రాష్ట్రంలో దేవుని చిత్తం జరగ, మరి నీ జీవితం ఏంటి చెప్పు ఒకసారి. ఆయన ఇష్టం జరగద్దా వద్దా నీ జీవితంలో? ఆయన చిత్తానికి నీ జీవితాన్ని సమర్పించుకోవద్దా? పరలోకమందు నీ చిత్తం నెరవేరుతున్నట్లుగా ప్రభు భూమి యందు నీ చిత్తం నెరవేర్చబడును కాకంటే నీ జీవితంలో దేవుని చిత్తం కోసం ప్రాకులాడుతున్నావా? ప్రభువా జరగాల్సిన నా ఇష్టం కాదు, నీ ఇష్టం జరగాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసావా? అలా ప్రార్థన చేసినప్పుడు బలమైన కార్యాలు నీ జీవితంలో చూస్తావు. దేవుని కదలికను, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కదలిక నీ జీవితంలో స్పష్టంగా రావాలి అంటే దేవుని చిత్తానికి నిన్ను నువ్వేం చేయాలా? సమర్పించుకోవాలి. చేయండి, ప్రార్థన చేయండి. వేషధారుల వలె ఉండకండి, హిపోక్రైట్స్ వలె మీరు ఉండడానికి వీల్లేదు. వారు సున్నము కొట్టిన సమాధుల్లో ఉన్నారన్నాడు. మీరు ఆ తర్వాత వచ్చిన చదువుతూ ఉంటే శాస్త్రులను పరిశీలన యేసు ప్రభు హెచ్చరించినట్టుగా ఇంకెవరిని దేవుడు హెచ్చరించలేదు. ఎందుకోసంటే వారు తమ జీవితాలన్నీ కూడా దేవునికి విరోధంగా బ్రతుకుతూ తాము చాలా గొప్పవారిగా ఫీల్ అవుతుంటే మీరు సున్నం కొట్టిన సమాధులు లాంటి వారు అన్నాడు యేసయ్య. సున్నం కొట్టిన సమాధులు పైకి చూడడానికి చాలా బాగుంటాయి కదా, కలర్ఫుల్గా ఉంటాయి. కానీ తవ్వి చూస్తే లోపలే ఉంటాయి, ఎముకలు ఉంటాయి, దుర్వాసన ఉంటుంది. చాలామంది జీవితాలు అలాగే ఉన్నాయి. అంతరంగం అంతా చెడిపోయింది, ఆంతరంగిక అనుభవాలన్నీ చెదిరిపోయి ఒక సున్నం కొట్టిన సమాధి వలె లోపలన్నీ ఆ దుర్వాసన. కానీ పైకి చూడ్డానికి మాత్రం రకరకాల రంగులు, ఆకర్షణ. కానీ ప్రభు మాట్లాడుతున్నాడు, నీ హృదయం దేవుని దగ్గరగా ఉందా? మీరు వేషధారుల వలె ఉండకండి, ఆత్మీయులుగా ఉండండి. హల్లెలూయా. దేవుడు మెచ్చే వ్యక్తులుగా ఉండండి, ఆయన ప్రేమించే వ్యక్తులుగా మీరుంటే అంతకన్నా ఆశీర్వాదం మరొకటి లేదు.